హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 7th class first class Telugu first lesson వచ్చేసి అక్షరం అనమాట. ఈ అక్షరం లెసన్ యొక్క ప్రక్రియ, ఇతివృత్తము, కవి, ఆయన యొక్క రచనలు నేర్చుకుందాం. చాలా ఈజీగా, అసలు మీరు మర్చిపోమన్నా మర్చిపోలేరు. ఒక 2-3 టైమ్స్ చదివి అట్లా రాసుకుంటే కంపల్సరీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి అవ్వ చదువు రావి ఆకులపై నేర్చుకుంది. అవ్వ చదువు రావి ఆకులపై నేర్చుకుంది. ఆ అంటే అక్షరము, వా అంటే వచన కవిత ప్రక్రియ, చదువు అంటే చదువు విశిష్టత, ఇతివృత్తము, రావి అంటే రావినూతల ప్రేమకిషోర్, ఆయన వచ్చేసి ఈ అక్షరం లెసన్ యొక్క కవి అన్నమాట. అంతే. నెక్స్ట్ వచ్చేసి రచనలు. శ్రమని ఆజ్ కర్తాని ప్లస్ ఈ, శ్రమని ఆజ్ కర్తాని ప్లస్ ఈ అంటే ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. శ్రమని అంటే శ్రమ, శ్రమవద్గీత, నీ అంటే నిషి, ఆజ్ అంటే అజమాయిషి, కా అంటే కళ్ళం దిబ్బ, రా అంటే రెక్కల పుడమి, ఇదిగోండి రెక్కల పుడమి, టా అంటే టామీ, నీ అంటే నిశ్శబ్ద గాయము, ప్లస్ ఈ అన్నాను కదా అంటే ఇంకు చుక్క అయిపోయింది. అంతే. శ్రమని ఆజ్కర్తాని ఈ అంటే శ్రమవద్గీత, నిషి, అజమాయిషి, కలం దిబ్బ, రెక్కల పుడమి, టామీ, నిశ్శబ్ద గాయము, ఇంకు చుక్క. అవ్వ చదువు రావి ఆకులపై నేర్చుకుంది. ఆ అంటే అక్షరము, వా అంటే వచన కవిత, చదువు అంటే చదువు యొక్క విశిష్టత, రావి అంటే రావినూతల ప్రేమకిషోర్. అంతే. ఫస్ట్ లెసన్ వచ్చేసినట్టే ఇంకా మనకి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.